Tirupati జిల్లా చంద్రగిరిలో రాజకీయం మరింత వేడెక్కింది. ఎమ్మెల్యే పులివర్తి నాని, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మధ్య డైలాగ్ వార్ దద్దరిల్లిపోతోంది. ఎన్నికల టైంలో జరిగిన దాడి ఘటన సహా అవినీతి, అక్రమాల ఆరోపణలు ఇలా పాయింట్ వైజ్ గా సవాళ్లు ప్రతి సవాళ్లు అక్కడ రీసౌండ్ ఇస్తున్నాయి.
Chandragiri MLA Pulivarthi Nani versus మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మధ్య పొలిటికల్ ఫైట్ పీక్స్ కు చేరింది. అన్నా అన్నా అంటూనే ఒకరిపై ఒకరు ఆరోపణాస్త్రాలు సంధించుకుంటున్నారు. హామీల పేరిట చెవిలో పువ్వులు పెట్టడం తప్ప చేసిందేమీ లేదని ఒకరు, ప్రెస్ మీట్లు పులిహోర ప్యాకెట్లని మరొకరు, అలా పరస్పర ఆరోపణలు ప్రత్యారోపణలతో చంద్రగిరి రాజకీయం అంతకంతకు వేడెక్కుతోంది.
నువ్వు చెవిలో పువ్వు పెడితే మీరు చెప్పే అబద్ధాలకి కథలకి ఇక్కడ ఉండేది మోసపోవడానికి జగన్ గారు కాదు. మీరు చెవిలో పువ్వు పెట్టి జగన్ గారిని పూర్తిగా ముంచేశారు. ఇక్కడ ఉన్నది లోకేష్ గారు. ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడతారు.
మా వాళ్ళని ఈరోజు కొట్టినట్టు ముసుగులేసి కొట్టినప్పుడు ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా వడ్డీతో పాటు చెల్లింపు అన్నది తప్పనిసరి. ఖచ్చితంగా అది నా బాధ్యత కూడా.
భాస్కర్ రెడ్డి చెప్పే మాటలకు మీరు భయపడాల్సిన పనిలా, మనం ఎక్కడ తప్పు చేయట్లా.
అసెంబ్లీ ఎన్నికల టైంలో పులివర్తి నానిపై జరిగిన దాడి ఘటనలో హత్యాయత్నం కింద 36 మందిపై కేసు నమోదైంది. చెవిరెడ్డి, ఆయన కొడుకు మోహిత్ రెడ్డి డైరెక్షన్లోనే తమపై దాడి జరిగిందని వీడియోలను విడుదల చేశారు పులివర్తి నాని. అసలు ఆ రోజు జరిగిన ఘటనలో నానికి ఎలాంటి గాయం కాలేదంటూ మెడికల్ రిపోర్టులను తెరపైకి తెచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
తమరికేమో నాని అన్న ఏ రకంగా చిన్న గాయం కూడా లేదని నేను సాక్షాత్తు పరిశీలించిన, పరిశోధించిన, పరీక్ష చేసిన డాక్టర్ల నివేదిక స్పష్టంగా ఉంది. మేమేం చేయగలుగుతాం? ఈరోజు నా కొడుకు మీద కూడా 30A37గా నా కొడుకు మీద కూడా కేసు పెట్టారు. పెట్టని తప్పు కూడా కాదు. మా వాడు అడిగాడు, నా మీద కేసు పెట్టారు ఏంటి నాన్న అన్నాడు. మా వాడు చెప్పాను, ఒరే నీకు వీళ్ళు ప్రమోషన్ ఇస్తున్నారా అని చెప్పిన. ప్రమోషన్ ఇస్తున్నారా? రాజకీయాలంటే విదేశాల్లో చదువుకోవడం కాదు, రాజకీయాలంటే వీధి పోరాటాలు. ఆ మెయిన్లో నుంచి మెయిన్కి రావాలంటే ఇవన్నీ ఫేస్ చేయాలరా నాన్న అని చెప్పిన.
నానిపై హత్యాయత్నం చేయకపోతే హైకోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్కు ఎందుకు దరఖాస్తు చేసుకున్నారని ప్రశ్నిస్తున్నారు పులివర్తి నాని. అంతేకాదు, అవినీతి అక్రమాలు సహా ఏ ఏ అధికారులతో ఎవరి అటాచ్మెంట్ అనే అంశంపై కూడా రెండు వర్గాల మధ్య డైలాగ్ వార్ దద్దరిల్లుతోంది.
గౌరవనీయులు శ్రీ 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 రఘుమనోహరాచార్య గారు ఆ రోజు నీతో కలిసి 2014-19లో నీతో కలిసి చిత్తూరులో దందాలు చేసిన వ్యక్తి. 2014-19లో టీడీపీ గవర్నమెంట్లో చిత్తూరులో మీరు పార్టీ అధ్యక్షుడిగా, అతను లోకల్ లా అండ్ ఆర్డర్ సిఐగా రామ్ కుమార్ గారు ఎస్బీసీఐగా మీరు ముగ్గురు కలిసి చేసినటువంటి సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఆస్తి కూడా తొందరలోనే తీసుకొచ్చి పెడతాం. నీకు అదృష్టం కొద్దీ అతను వచ్చాడు, అతనే సిట్టుకు వచ్చాడు, అతను లా అండ్ ఆర్డర్ డిఎస్పీకి వచ్చాడు, నీకు కలిసి వచ్చింది. 37 మందిని జైలుకి పంపించావు.
ఈ రోజు ఉన్న అధికారులు కూడా చెప్తున్నా, భాస్కర్ రెడ్డికి ఏపించినట్టు అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ.
వచ్చిన నెలలో నేను ఎక్కడైనా ఇబ్బంది పెట్టానో చెప్పండి. నేను నీతి నిజాయితీకి అడుగుతున్నా.
వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇన్నాళ్లు సహనంతోనే ఉన్నామే తప్ప చేతకాక కాదన్నారు. వైసీపీ కార్యకర్తల జోలికి వస్తే చూస్తూ ఊరుకోబోమని వార్నింగ్ ఇచ్చారు ఆయన. ఆరోపణలు చేయడం కాదు, తాను అవినీతి చేసినట్టు నిరూపించి ఎలాంటి చర్యలైనా తీసుకోవచ్చన్నారు.
నేనే చెప్తున్నాను కదా, చేసుకోమంటున్నాను కదా, ఎవరు వద్దంటున్నారు? ఏమవుతుంది? 37 మంది అరెస్ట్ అయ్యారు, 38 వ్యక్తి పోతాడు. దాన్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేనేమన్నా నాన్నగారు లెక్కన, నాని అన్న లెక్కన కేసులో భయపడిపోయి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళని వ్యక్తినా, జైలు అటువంటి చూడని వ్యక్తినా? అరే ఈ రక్తం ముచ్చుకోముట్టు నా కొడుకు దానికి ఎందుకు భయపడతాడు? ఎందుకు భయపడతాడు? తొడా అవినీతి పైన నేను చేసి ఉంటే సంపూర్ణ దర్యాప్తు చెయ్యండి. చెరువులో తప్పు జరిగి ఉంటే స్వాధీనం చేసుకొని ప్రజలకు నా ఊర్లో ఉన్న చెరువు ఎలా ఉంటుందన్నది నా బాధ్యత కాదా? అభివృద్ధి చేసి సమాజానికి అప్పగిచ్చా నేను. ప్రభుత్వం ఉంది, మీరు చర్య తీసుకోండి, నాకు వచ్చే ప్రాబ్లం ఏముంది దాంట్లో? నేను తెల్లారితెల్లు వాకింగ్ చేస్తానా? నేను తెల్లారితెల్లు ఏమన్నా నేనేమన్నా ఫ్యామిలీతో కూర్చొని ఫ్యామిలీ పార్కులో కూర్చునేటువంటి సమయం నాకుందా?
రివెంజ్ వడ్డీతో సహా చెల్లించక తప్పదని చెవిరెడ్డి వ్యాఖ్యలకు అంతేఘాటుగా కౌంటర్ ఇచ్చారు నాని. చంద్రగిరిలో ఎవరు ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారో అన్ని త్వరలోనే బయటకు వస్తాయన్నారు నాని. వార్నింగ్ తో పాటు ఆయన భార్య సుధా కూడా చెవిరెడ్డిని టార్గెట్ చేస్తూ మీడియా ముందుకు వచ్చారు. చంద్రగిరి ప్రశాంతతకు భంగం కలిగించాలని చూస్తే సహించేదే లేదని హెచ్చరించారు ఆమె.
ఫైట్ చేస్తామన్నా మీరు మా స్థాయిని రోజు రోజు రోజుకు పెంచుతున్నారు. మీరు ఏదేదో పిచ్చి పిచ్చిగా వాగేసి మీ దీన్ని తగ్గించుకుంటున్నారు. చేయకండి, విలువలతో కూడిన రాజకీయం దయచేసి చేద్దాం. నా హంబల్ రిక్వెస్ట్ మీకు, ఈ చంద్రగిరిని ప్రశాంతంగా పెడదాం. నెక్స్ట్ టైం ఇలా పిచ్చిగా మాట్లాడితే మా చెవన్న నేనైతే కోర్టుకు వేయడం ఒకటి, అండ్ ఎస్పీ గారికి నేను పర్సనల్గా ఇక్కడ నుంచి అప్పీల్ చేస్తున్నా, దయచేసి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతుంది ఎస్పీ గారు, దయచేసి ఈ వేగ్వేగ్గా ప్రెస్ మీట్లు పెట్టేసి ఏమంటావు చేసేది దయచేసి మీరు అరికట్టాలి. దానివల్ల ఎవ్వరికీ లాభం లేదు, కానీ అంత ప్యానిక్ అయిపోతారు, డిస్టర్బ్ అవుతారు. ఇప్పుడిప్పుడే భయం గుప్పటి నుంచి అందరూ బయటకు వస్తున్నారు. అంతే ప్రశాంతంగా ఉండాలి చంద్రగిరి.
అలా పరస్పర ఆరోపణలు, వార్నింగ్లతో చంద్రగిరి రాజకీయం వేడెక్కుతోంది. అవినీతి అక్రమాల కేంద్రంగా విమర్శలు, ప్రమాణం చేద్దాం రా అనే సవాళ్లు మార్మోగుతున్నాయి.